ఉరుకులు పరుగుల బిజీ జీవితంలో చాలా మంది ఒత్తిడిని ఎదుర్కొంటారు. దీనివల్ల మానసిక సమస్యలు వస్తున్నాయి, డిప్రెషన్ బారిన పడుతున్నారు, ఆందోళన, కంగారు కూడా ఉంటున్నాయి. ఈ నేపథ్యంలో చాలా మంది రోజు మనస్ఫూర్తిగా నవ్వటమే మానేశారు. ఏదైనా కామెడీ మూవీ చూస్తేనో, జోక్ చదివితేనో, ఫన్నీగా జరిగితేనో తప్ప అసలు ఎవరూ నవ్వటం లేదు. కానీ లాఫ్టర్ థెరపీ కూడా ఉంటుందని మీకు తెలుసా? ఈ థెరపీ వల్ల అనేక లాభాలు కలుగుతున్నాయని వైద్యులు చెప్తున్నారు. లాఫ్టర్ థెరపీని పాటించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని వారు అంటున్నారు. లాఫ్టర్ థెరపీ వల్ల ఏం జరుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒత్తిడి తగ్గుతుంది. నవ్వటం వల్ల సహజ సిద్ధంగా మనం ఒత్తిడిని తగ్గించుకోవచ్చు. నవ్వినప్పుడు మన శరీరం ఎండార్ఫిన్లను విడుదల చేస్తుంది. వీటినే ఫీల్ గుడ్ హార్మోన్లు అంటారు. దీంతో స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసాల్ ఉత్పత్తి తగ్గుతుంది. ఫలితంగా మైండ్ రిలాక్స్ అవుతుంది, టెన్షన్ పోతుంది, మనసుకు తాజాదనం లభిస్తుంది. కాబట్టి ఎల్లప్పుడూ నవ్వుతూ ఉండాలని డాక్టర్లు అంటున్నారు. అధ్యయనాలు చెప్తున్న ప్రకారం నవ్వటం అనేది రోగనిరోధక వ్యవస్థను యాక్టివేట్ చేస్తుందట. దీంతో శరీరంలో యాంటీబాడీలు ఉత్పత్తి అవుతాయి. ఇవి రోగాలను, ఇన్ఫెక్షన్లను తగ్గిస్తాయి. అందువల్ల నవ్వటాన్ని కూడా మీరు మీ దినచర్యలో ఒక భాగం చేసుకోవాల్సి ఉంటుంది. నొప్పులు తగ్గిపోతాయి. నవ్వటం వల్ల ఎండార్ఫిన్లు రిలీజ్ అవుతాయి. ఇవి సహజ సిద్ధమైన పెయిన్ కిల్లర్గా పనిచేస్తాయి. దీంతో శరీరంలోని నొప్పులు తగ్గుతాయి. ముఖ్యంగా తీవ్రమైన నొప్పులు ఉన్నవారు లాఫ్టర్ థెరపీని పాటిస్తే చక్కని ఫలితం ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. మీరు ఒక్కరే ఒక్క దగ్గర కూర్చొని నవ్వుతూ లాఫ్టర్ థెరపీ తీసుకోవటం కాకుండా అందరితో కలిసిపోయి నవ్వాలి. గ్రూప్ లాఫ్టర్ థెరపీలో పాల్గొనాలి. దీంతో ఇతరుల పట్ల ప్రేమ, ఆప్యాయత పెరుగుతాయి. గుండె ఆరోగ్యానికి నవ్వటం వల్ల సాధారణంగా వ్యాయామం చేసినట్లు అవుతుంది. ఫలితంగా హృదయ సంబంధిత వ్యవస్థ ఆరోగ్యంగా ఉంటుందని, హార్ట్ అటాక్, గుండె జబ్బులు రాకుండా ఉంటాయని అంటున్నారు. నవ్వటం వల్ల మన శరీరంలో సెరటోనిన్, డోపామైన్ అనే హార్మోన్ రిలీజ్ అవుతుంది. వీటిని హ్యాపీ హార్మోన్లు అంటారు. ఇవి ఒత్తిడి, ఆందోళన, కంగారు, డిప్రెషన్ తగ్గిస్తాయి. ఎల్లప్పుడూ విచారంగా ఉండేవారు లాఫ్టర్ థెరపీని పాటిస్తే ఉత్సాహంగా మారతారు. శ్వాసకోశ వ్యవస్థకు నవ్వటం వల్ల శ్వాసకోశ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. మనం నవ్వినప్పుడు ఊపిరితిత్తులు ఆక్సిజన్ను పెద్ద మొత్తంలో తీసుకుంటాయి. దీంతో ఊపిరితిత్తుల సామర్థ్యం పెరుగుతుంది. ఫలితంగా శరీరంలోకి ఆక్సిజన్ సమృద్ధిగా లభిస్తుంది. శ్వాసకోశ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. దీంతో రాత్రిపూట చక్కగా నిద్రపడుతుంది. ఇలా నవ్వటం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను పొందవచ్చు. కనుక రోజూ కనీసం పది నుంచి పదిహేను నిమిషాల పాటు బిగ్గరగా నవ్వటం అలవాటు చేసుకోండి.